పోలీసులకు పట్టుబడ్డ నేరస్థుడు కణితి జగదీష్ అరెస్ట్. శ్రీకాకుళం ఎస్పీ మహేశ్వర్ రెడ్డి.
పోలీసులకు పట్టుబడ్డ నేరస్థుడు కణితి జగదీష్ అరెస్ట్. ఎస్పీ మహేశ్వర్ రెడ్డి. 31/2025వ తేదీన సాయంత్రం సుమారు 6:50 నుండి 8:50 మధ్య సమయంలో శ్రీకాకుళం పట్టణంలో ఉమెన్స్ కాలేజ్ ఆవరణలో వాటర్ ట్యాంక్ దగ్గరలో హాస్టల్కి వెళ్లే దారి ప్రక్కన ఆ కాలేజ్లో డిగ్రీ ఫైనల్ సంవత్సరం చదువుతున్న అమ్మాయి అయిన కొరికాన లక్ష్మి, తండ్రి రమేష్, వయస్సు 20 సంవత్సరాలు, వెలమ కులం, కొండగూడెం గ్రామం, సంతకవిటి మండలం, విజయనగరం జిల్లా అమ్మాయి గాయాలతో పడి ఉన్నట్లు గమనించి సదరు హాస్టల్ వార్డెన్ సదరు అమ్మాయిని చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తదుపరి ఆమె తండ్రి వారి అమ్మాయిపై హత్యాయత్నం జరిగినదని ఇచ్చిన ఫిర్యాదుపై కేసు రిజిస్టర్ చేయడమైనది. కేసు దర్యాప్తు అధికారి Shri M Harikrishna, sub inspector of police, Srikakulam 1వ పట్టణ పోలీస్ స్టేషన్ వారి సిబ్బంది సహాయంతో సీసీ కెమెరాలు మరియు ముద్దాయి వద్ద ఉన్న మొబైల్ ఫోన్ల సహాయంతో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది.
1181, 1152 BNS చట్టం ప్రకారం అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఇందులో ఫ్యాక్ట్స్ ఏంటంటే వీళ్ళిద్దరికి ముందు నుంచి పరిచయం ఉంది. సో ఆ వ్యక్తి ఆ అమ్మాయి ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది. అతను కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని డ్రాప్ చేయడం జరిగింది. సో డ్రాప్ చేసినప్పుడు కాలేజీలో అక్కడ వెళ్ళినప్పుడు నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకోవాలని ఇతను అడగడం, దానికి ఆ అమ్మాయి ఒప్పుకోకపోవడం వల్ల అతను ఆ అమ్మాయిని కొట్టడం జరిగింది. ఇక్కడ మనకి న్యూస్లో వచ్చినట్లు కానివ్వండి, లేదు అంటే డాక్టర్స్ ఒపీనియన్ ప్రకారం కానివ్వండి, ఎక్కడే కానీ ఆ అమ్మాయి పైన సెక్షువల్ అసాల్ట్, లైంగిక దాడి అనేది అయితే జరగలేదు. మనకి డాక్టర్స్ ఒపీనియన్ కూడా అలానే క్లియర్గా ఉంది. అండ్ మనకి యాజ్ పర్ కన్ఫెషన్ కావచ్చు, లేదా మనకున్న ఎవిడెన్స్ ప్రకారం, ఇప్పటికున్న సాక్ష్యాధారాల ప్రకారం కావచ్చు, అలాగే ఉంది. సో మనకి క్లియర్గా దీన్ని ఐడెంటిఫై చేయడం కోసం మనకి సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది. ఎక్కడైతే ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి కాలేజీలోకి ఎంట్రీ ఇస్తున్నారో, అంటే కాలేజీ లోపలికి ప్రవేశించడం 30వ తారీఖు ఆ రోజు సాయంత్రం అరౌండ్ 7:32 టైంకు, అంటే ఈవినింగ్ 7:32 లోపలికి వెళ్ళడం, ఆ తర్వాత ఆ అబ్బాయి ఒకరే ఆ కాలేజ్ నుంచి బయటికి రావడం, అది 7:47 ఆ టైంలో బయటికి రావడం, రావడం కూడా అతను టెన్షన్ టెన్షన్గా ఉండడం, హడావిడిగా బయటికి వెళ్ళడం, ఇదంతా కూడా మనకి క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో ఉండడం అనేది జరుగుతుంది. సో ఒకసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా మీరు చూడొచ్చు, అక్కడ ప్లే చేస్తారు. సో అక్కడ మనకి ఆ అబ్బాయి తర్వాత అమ్మాయి ఇద్దరు కలిసి కాలేజ్కే కాకుండా అవతల కాలనీకి కూడా ఫ్రీ యాక్సెస్ ఉన్న రోడ్డు అది. సో ఆ అబ్బాయి అక్కడ నుంచి కాలేజీలో నుంచి ఒక 15 మినిట్స్ తర్వాత అక్కడ నుంచి కొంచెం ఫాస్ట్గా నడుచుకొని బయటకు వెళ్ళడం అనేది మనకి సీసీటీవీ ఫుటేజ్లో క్లియర్గా ఉండడం జరుగుతుంది. అంతా మీరు క్లియర్గా చూస్తున్నారు. దీనికి సంబంధించి మనకు పోలీస్ వైపు నుంచి మనకి కంప్లైంట్ వెంటనే ఎప్పుడైతే కంప్లైంట్ వచ్చిందో వెంటనే రెస్పాండ్ అవ్వడం జరిగింది. అక్కడికి మనం క్లూస్ టీమ్ని పంపించి అక్కడ కావాల్సిన క్లూస్ అన్ని గ్యాదర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి టెక్నికల్గా, సైంటిఫిక్గా మనం ఎలాంటి సాక్ష్యాధారాలను సేకరించాలో అవన్నీ సేకరించాము. అండ్ డాక్టర్స్ ఒపీనియన్, ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఆమెను ఎగ్జామిన్ చేశారు. సో ప్రజెంట్ ఆవిడ మనకి వైజాగ్లో హాస్పిటల్, ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. She out of danger, తను సేఫ్గా ఉన్నారు. సో ఎటువంటి ప్రాబ్లం లేదు ఇప్పుడు తనకి. మోస్ట్లీ తను తొందరగానే రికవర్ అయ్యి మళ్ళీ నార్మల్గా కాలేజ్కి వెళ్తారని చెప్పి మనకి డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. అండ్ ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఉమెన్ పైన, ఒక ఆడబిడ్డ పైన ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు దానికి మన నిజం ఏంటి, అబద్ధం ఏంటి మనం తెలుసుకోకుండా ఒక తొందరపాటుగా ఒక కమెంట్ చేయడం కానీ, లేదంటే ఒక ఏదైనా మనం ఎక్కడైనా రాయడం కానీ చూపించడం కానీ జరగడం వలన ఆ ఫ్యామిలీ కావచ్చు, ఆ అమ్మాయి కావచ్చు, లేదా మిగతా వారికి మా వరకు ఇది కొంచెం బాధ కలిగించిన ఇన్సిడెంట్ అనే చెప్తాను. ఎందుకంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ఇష్టపడ్డారు, వాళ్ళు పెళ్లి చేసుకోవాలని అడిగారు, దానికి ఒప్పుకోకపోవడం వల్ల ఇతను రెస్పాండ్ అయ్యి ఆమెను కొట్టడం 100% తప్పు. ఎందుకంటే ఒకరిని నో చెప్పడం వాళ్ళ హక్కు అది. బట్ ఆ ఫ్యాక్ట్స్ మనకి తెలియకుండా వాళ్ళపైన ఏదో జరిగిందని చెప్పేసి దాన్ని మనము రకరకాలుగా మన వ్యాఖ్యానం రిక్వెస్ట్ ఏంటంటే, సో దయచేసి ఏదన్నా ఉన్నప్పుడు ఒక్కసారి ఒక్క క్షణం మనం చిన్న ఫ్యాక్ట్స్ వెరిఫై చేసుకుని మనకి పెద్ద టైం పట్టదు అది. సో వెరిఫై చేసుకొని మనకి దాన్ని తర్వాత మనం ఏదైనా ఉంటే బాగుంటుందని నా రిక్వెస్ట్ అది. సో అందరికీ thank you. CCTV coverage తెప్పించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. దీనికి సంబంధించి మనము అదర్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, కలెక్టర్ గారితో కావచ్చు, అండ్ మనకి ప్రైవేట్ పర్సన్స్ ఎవరైనా సరే ఓన్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇలా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ హెల్ప్ తీసుకొని మనం పెట్టడం అనేది కెమెరాస్ జరుగుతుంది. ఈ పర్టికులర్ కాలేజ్ చూసిన కెమెరాస్ అందులో ఒకటి. ఓకే, సో అది కాకుండా అడిషనల్గా ఇంకా కెమెరా రిక్వైర్మెంట్ అక్కడ ఉంది. సో దానికి సంబంధించి మనం ఆల్రెడీ రిక్వెషన్ పెట్టడం జరిగింది. సో అది ఈ